నేను కొంతమంది బాధలు చూసినప్పుడు హృదయం తరుక్కుపోతూ ఉంటుంది. ఒక ఆయన, పెద్ద ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆయన బాధని నా హృదయం కరిగిపోయిందండి. అయ్యి బాబు, ఒక్కడే కొడుకు, ఒక్క కొడుకు, 6 ఎకరాల పొలం, 2 డాబాలు, 35-40 ఎకరాలు కౌలుకు తీసుకుని పండించుకునేవాడు. పురుగు మందులు కొట్టు, ఊళ్ళో ఒక స్థితిగతుల్లో మంచి స్థితిలో ఉండి ఊళ్ళో వాళ్ళ రైతులు కప్పులు పెట్టి ఉన్న స్థితి. ఒక్క రోజులో భిక్షాధికారం చేశాడు ఆ కొడుకు. ఎలా చెప్పనా, ఒక్క రోజులో 6 ఎకరాల పొలం, ఒక్క రోజులో 2 బిల్డింగులు, ఒక్క రోజులో ఉన్నదంతా పోయింది. ఎలాగో తెలుసు, ఒక్క బెట్టింగు తన జీవితాన్ని సర్వనాశనం చేసేసింది. మొత్తం అక్కడ పెట్టి అప్పులోలకి రూపాయికి 70 పైసలు లెక్క వచ్చిందంట పంచుకుంటే. 100కి 70 రూపాయలు, ఇంకా 30 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలా. 1,00,000 రూపాయలు అయితే 70 ఏళ్ళు ఇచ్చారు, 30 ఏళ్ళు ఇవ్వాల, ఇంకా ఏం లేదు. కోడలు ఎంత మహాతల్లి, ఎంత మంచి తల్లి ఆ తల్లి. ఈ రోజు వరకు కూడా కొడుకు ఇంటి దగ్గరికి రాలా, ఎటు వెళ్ళిపోయాడో తెలియదు. సున్న పనికి వెళ్ళి ఆ కోడలు అత్త బాగా బ్రతికిన బిడ్డలు ఆ చేలోకి వెళ్ళి పత్తి తీసుకొని మిరపకాయలు కోసుకొని కేవలం అద్దెకుండి పక్కూర్లోకి వెళ్ళి అంత ముద్ద తిని బ్రతుకుతుంటే ఈయనకి ఆ టెన్షన్తో కొడుకు రాలేదు, కనిపించలేదు. ఆస్తి పోయిందానికి కాదు ఆయన బాధ, కొడుకు కనిపించట్లేదు ఇప్పుడు 11 నెలల నుండి, ఎక్కడున్నాడో తెలియదు. ఆ టెన్షన్తో సున్నపుచ్చులు అందించడానికి వెళ్ళిన ఈయన కాళ్ళు పట్టుదప్పి నరాలు బలహీనత వచ్చి 2-3 సార్లు ముందుకు పడిపోతున్నాడు అతను. కాళ్ళు చచ్చుపడిపోయినట్టుండి. వాళ్ళు అన్నారు, పెద్ద అయినా నువ్వు పని చేయలేవు, ఇంకొద్దులే, పని మానే అన్నాడు. పని మానేస్తే ఇంట్లో జరగదు. అంత ఒక ఆసామి, అంత కష్టపడిన వ్యక్తి ఈ రోజున అంత ముద్ద కొరకు ఎక్కడ దొరికిద్దా, ఏం పనికి వెళ్తే దొరికిద్దంటే వయసు అయిపోయింది. ఆ బాధ వింటున్నప్పుడు ఎంత హృదయం కరిగిపోతుందో. ఎంతమంది ఉన్నారు ఇక్కడ అలాంటి మూర్ఖులు, బెట్టింగులు కట్టే మూర్ఖులు. ఇప్పుడు కొడితే 6 కొడతాడు, 1,00,000, 2 లక్షలు. ఇప్పుడు 4 కొడతాడు, 1,00,000. ఎంత దుర్మార్గులరా బాబు. ఎలక్షన్ వస్తుంది, ఈయన గెలుస్తాడు. ఏంటనుకున్నావు? ఒకవేళ నువ్వు గెలిచావు, ఆ డబ్బు వచ్చింది, ఆ పక్కవాడి భార్య బిడ్డల సొమ్ము నీ కొంపలోకి వచ్చి పడింది, దుర్మార్గపు సొమ్ము. నువ్వు బాగుపడతావా? నువ్వు నెమ్మది కలిగి ఉంటావా? ఏం సొమ్ము అది? ఇప్పుడు వాడి దగ్గర కోటి రూపాయలు, ఒక్క కోటి రూపాయలు ఒక్క నిమిషంలో పోయింది. ఒక్క నిమిషంలో కోటి రూపాయలు పోయినాయి. 1 కోటి రూపాయలు ఒక్క నిమిషంలో పోయినాయి అండి. ఏంటి పరిస్థితి? ఇల్లు పోయింది, ఒక్క నిమిషానికి ఇల్లు పోయింది, రెండిల్లు పోయినాయి, ఒక్క నిమిషానికి 6 ఎకరాల పొలం పోయింది, ఒక్క నిమిషానికి వ్యాపారం పోయింది, ఒక్క నిమిషానికి ఉన్నాయన్నీ ఊడ్చుకొని పోయినాయి. ఒక్కడ అవిధేయత వలన ఎంత నాశనం సంభవించిందో చూడండి. ఇక్కడ ఎంతమంది భార్యలకు తెలియకుండా బెట్టింగులు కడుతున్నారు, ఎంతమంది భార్యలకు తెలియకుండా నీచమైన కార్యాలు తెలుస్తున్నారు, తల్లిదండ్రులకు తెలియకుండా ఎంతమంది డబ్బు విలువ తెలుసా? ఇలాంటి నీచమైనటువంటి పనులు చేస్తున్న బిడ్డల వైపు చూస్తే గుండెలు తరుక్కుపోతున్నాయి. ఒకవేళ అలాంటి నష్టాల్లో నువ్వు ఉండి నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు విడిస్తే ఆ కన్నీటిని నీ దేవుడు వింటున్నాడు, చూస్తున్నాడు.